హాయ్ అండి, ఈరోజు నా పెళ్లి చూపుల స్టోరీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కరెక్ట్గా 2010లో అంటే 15 ఇయర్స్ బ్యాక్ అయితే మా పెళ్లి చూపులు జరిగాయి. మేము ఉండేదేమో ఆంధ్రాలో మచిలీపట్నం అనమాట. మా ఆయన వాళ్ళు ఉండేదేమో తెలంగాణ నల్గొండలో ఉంటారు. నల్గొండ నుంచి వాళ్ళు మచిలీపట్నం రావడానికి వాళ్ళకైతే ఓవరాల్గా ఒక 8 గంటలు పట్టిద్ది. నైట్ అయితే మనము స్టార్ట్ అయ్యామంటే మార్నింగ్ అయిపోద్ది అనమాట. వచ్చేసరికి మార్నింగ్ 6 o'clock అయితే మా ఆయన వాళ్ళు అయితే వచ్చేసారు. అప్పుడు ఆ టైంలో నేనైతే ఇంటి పనులన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. హాఫ్ శారీ కట్టుకున్నాను ఆ రోజు నేనైతే. మార్నింగ్ అంట్లు తోమడం, ఇల్లు ఊడవడం, నీళ్ళు తేవడం అలాంటి పనులన్నీ చేశాను. వాళ్ళ ముందు చేయాల్సి వచ్చింది. నీళ్ళు తీసుకురావడంటే వాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే మాకు ఇంట్లో పంప్ అయితే లేదు, పబ్లిక్ ట్యాప్లో వాటర్ తెచ్చుకునే వాళ్ళం మేమైతే. వాళ్ళ ముందు నుంచే వెళ్ళి వాటర్ తీసుకొచ్చేసాను అనమాట ఆ రోజు నేను. ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి నిద్ర మొహం వేసుకుని ఉన్నాను. అలానే చూస్తాడు మా ఆయన అయితే నన్ను. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి శారీ అయితే కట్టుకుని వాళ్ళందరి ముందుకైతే వచ్చేసాను. క్యాజువల్గా అయితే పెళ్లి కూతురే కాఫీలు టీలు అవన్నీ ఇస్తుంది కదా, నేనైతే ఆ రోజు ఏమి ఇవ్వలేదనమాట. మా వాళ్ళే అవన్నీ ఇచ్చేసారు. సరే ఓకే అనుకున్నారు, ఇంటికైతే వెళ్ళిపోయారనమాట మా ఆయన వాళ్ళు. ఆ తర్వాత ఏం చెప్పలేదు. 6 నెలల తర్వాత మళ్ళీ ఓకే అయిపోయింది, పెళ్ళి జరిగిపోయిందనమాట. నేను 10thలో ఉన్నప్పుడు పెళ్లి చూపులు జరిగాయి. 10th అయిపోయిన తర్వాత ఇంటర్ జాయిన్ అయ్యాను. ఇంటర్ జాయిన్ అయిన 2-3 నెలల తర్వాత పెళ్ళి ఫిక్స్ అయిపోవడం. మీ ఊరికి మా ఊరికి చాలా దూరం కదా, అందుకనే మా ఇంట్లో ఇంకా వేరే సంబంధాలు చూశారు. వాళ్ళెవరు నాకు నచ్చలేదు, వాళ్ళందరికన్నా నాకు నువ్వే నచ్చావు, సో అందుకనే నేను నువ్వైతేనే చేసుకుంటా అని చెప్పాను అని చెప్పాడు.